దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు దేవుని మహిమని చూచెదరు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మీరు పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో దేవునికి విధేయత చూపుతూ, దేవుని సన్నిధిని వణుకుచూ భయపడుతూ, దేవుని యందు భయము భక్తి కలిగి ఆయన వైపు మీరు ఎప్పుడైతే తిరుగుతారో అప్పుడు దేవుని మహిమని మీరు చూస్తారు. దేవుని మహిమని ఆయన మీకు కనపరుస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నారా? చాలా చోట్ల చాలా మందిరములలో ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఈ శుక్రవారం దినమున మీరు మందిరానికి వెళ్తూ ఉన్నారా? అయితే దేవుని మహిమను మీరు చూస్తారు. దేవుని బిడ్డలారా, ఈ మాట మీరు నమ్మండి. నమ్మినట్లయితే దేవుని మహిమను మీరు చూచెదరు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభయో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. ఈరోజు దే యేసు ఆమెతో అంటూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో కూడా అంటూ ఉన్నాడు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమని చూతువని నేను నీతో చెప్పలేదా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నమ్ము, మందిరానికి వెళ్ళు, దేవుని మహిమను మీరు చూస్తారు. దేవుని బిడ్డలారా, అంతేకాదు ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి మనం చూసుకున్నట్లయితే చక్కగా ఆయన మాట్లాడుతున్నాడు. నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను, యెరూషలేము నివాస స్థలమగుననియు నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను, దాన్ని పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే. నేనే నదులను ఎండజేయుచున్నాను, ఎండిపొమ్మని ప్రవాహముతో నేనే చెప్పుచున్నాను. ఎంత చక్కగా మాట్లాడుతూ ఉన్నాడండి. దేవుని యొక్క సేవకుని మాట రూఢిపరచుచున్నాడు. ప్రతి ప్రవచనమును దేవుడు ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. ప్రతి మాటని, సేవకుని నోట నుండి వచ్చినటువంటి ప్రతి మాటని కూడా ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నేనే నీ నదులని ఎండజేయుచున్నాను, ఎండిపొమ్మని ప్రవాహముతో నేనే చెప్పుచున్నాను. ఏమండి, నదులను ఎండిపోజేస్తున్నాడు, ప్రవాహాన్ని ఎండిపోజేస్తున్నాడు. ఎందుకు ఆయన నదులని ప్రవాహమును ఎండిపోజేస్తూ ఉన్నాడు? వాక్యం సెలవిస్తా ఉంది కదా. యెషయా గ్రంథము అరవయో అధ్యాయము మొదటి నుండి మనం చదువుకున్నట్లయితే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. ఈ జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు. నీ కుమారులు దూరం నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు. నీవు చూచి ప్రకాశించుదువు. దేవుని బిడ్డలారా, దేవుని మహిమను చూడడానికి దేవుని మందిరానికి వెళ్ళండి. దేవుని మహిమ మీ పైన కూడా ఆయన కుమ్మరింపజేస్తూ ఉన్నాడు. మీ పైన కూడా దేవుని మహిమను ఉంచుతూ ఉన్నాడు. సేవకుడి నోట నుండి వచ్చే ప్రతి మాట కూడా ఆయన రూఢిపరుస్తూ ఉన్నాడు, నెరవేరుస్తూ ఉన్నాడు. ప్రతి ప్రవచనము, ప్రతి కల, ప్రతి దర్శనము ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడుము, కన్నులెత్తి చూడుము, ఎక్కడ ఉన్నావు? దేవుని మహిమ, దేవుని వెలుగు నీ పైన, నీ కుటుంబం పైన, సంఘము పైన ఆయన ప్రకాశింపజేసి ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు ఇరవై ఒకటవ కీర్తన ఐదవ వచనంలో, గౌరవ ప్రభావములు నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు, నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండినట్లు నేనతని నియమించి ఉన్నాను. ఎంత చక్కని మాట అండి. దేవుని యొక్క సేవలో ఉన్నటువంటి వారికి దేవుడు నిత్యము ఆశీర్వాదాన్ని, నిత్య ఆనందము, గౌరవము, దేవుని బిడ్డలారా ఘనతని, మెప్పును, ఉన్నతమైన స్థితిని ఆయన వారికి కలగజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, లేవి కాండము పదవ అధ్యాయము మూడవ వచనంలో, ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరచుకొందును, భూమి అందంతటా యెహోవా మహిమతో నిండుకొని ఉండును, యెహోవా తేజో మహిమ యెహోవా మందిరములో నిండుకొనగా యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి. చీకట్లో నీవు ఉన్నావా? దేవుడు నీకు వెలుగునివ్వబోతున్నాడు. ఆయన మహిమతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. ఆయన మహిమ నీకు చూపించబోతూ ఉన్నాడు. ఆయన మహిమని నీ పైన ఆయన ప్రకాశింపజేయబోతూ ఉన్నాడు. సేవకుడి నుండి వచ్చినటువంటి ప్రతి మాటని కూడా ఆయన నెరవేర్చబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మందిరానికి మీరు వెళ్ళినట్లయితే యెహోవా తేజో మహిమని యెహోవా మందిరములో నిండుకొనడం నువ్వు చూస్తావు. దేవుని బిడ్డల తన మహిమను ఆయనకు నువ్వు చెల్లించేటటువంటి స్థితిలో, స్థాయిలో ఉంటావు దేవుని బిడ్డలారా. అందుకనే ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని మాటని మీరు నమ్మి ఆయన సన్నిధానానికి మీరు వెళ్ళినట్లయితే మీ జీవితంలో దేవుడు చీకటిని తీసివేసి, అంధకారమును తీసివేసి, వెలుగును, ఆయన మహిమని, తేజో మహిమని ఆయన మీ పైన, మీ కుటుంబం పైన ఉంచుతున్నాడు. ఉదయకాల సమయంలో ఆయన మీతో మాట్లాడుతున్నటువంటి మాట హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను ఈ మందిరమును మహిమతో నింపుదును, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. మనమే ఆయన ఆలయము, మనమే ఆయన మందిరము. ఆయన సేవ జరుగుతున్నటువంటి మందిరాలు ఉన్నవి, సజీవంగా నడుచుకుంటూ వెళ్తున్నటువంటి మందిరములు ఉన్నాయి. ఆ మందిరాలని దేవుడు ఆయన మహిమతో నింపి ఆయన కార్యములను అనేకులకి ఆయన ప్రచురపరుస్తూ ఉన్నాడు. ఆయన యొక్క ఆశ్చర్యమైనటువంటి కార్యములను ఈ అంత్య దినములలో అనేకులకు తెలియపరుస్తూ భూమి అందంతటా కూడా ఆయన మహిమతో నిండి ఉన్నదనేటటువంటి మాటని ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాట నీవు నమ్మినట్లయితే నీ పైన, నీ కుటుంబం పైన ఆయన మహిమ నిండారుగా ఉండును గాక. ఆమేన్.